జియో సినిమా, డిస్నీ హాట్స్టార్లు ఒకటయ్యాయి. జియో హాట్స్టార్ పేరుతో ఒకే ప్లాట్ఫామ్ గా మారి ఇక నుంచి వినియోగదారులను అలరించనున్నాయి. రెండు ప్రపంచాలు కలిసిన చోట ఒక అద్భుతం ఊపిరి పోసుకుంటుందన్న ట్యాగ్ తో జియో హాట్స్టార్ రెండు ఓటీటీ కంటెంట్లు ఒకే చోట అందుబాటులోకి వచ్చాయి. ఇకపై డిస్నీ ప్లస్ హాట్స్టార్, జియో సినిమాలోని కంటెంట్ మొత్తం ఒకే చోట కనిపించనుంది. కొత్త ప్లాట్ఫామ్ కు చెందిన కొత్త లోగోను కూడా రిలీజ్ చేశారు. Google Play Store, Apple app స్టోర్లలో డిస్నీ ప్లస్ హాట్స్టార్ యాప్ కొత్త లోగోతో జియో హాట్స్టార్ పేరుకు మారిపోయింది. డిస్నీ ప్లస్ హాట్స్టార్, జియో సినిమా రెండింటి ప్రస్తుతం యూజర్లు కొత్త ప్లాట్ఫామ్లో మారతారు. జియో హాట్స్టార్ ప్లాట్ఫామ్లో రెండు ఓటీటీలో ఉన్న లైబ్రరీ కంటెంట్ను ప్రజెంట్ చేయనుంది. షోలో సిరీస్లతో పాటు సినిమాలు కూడా ప్రేక్షకులు చూడవచ్చు. ఇతర అంతర్జాతీయ స్టూడియోలు, స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లకు చెందిన కంటెంట్ కూడా జియో హాట్స్టార్లో ప్రసారం కానున్నాయి. కొత్త స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ కు చెందిన వివరాలను జియో హాట్స్టార్ షేర్ చేసింది. ఇందులో యాభై కోట్ల మంది వినియోగదారులు, మూడు లక్షల గంటల కంటెంట్తో భారత మార్కెట్లో అతిపెద్ద స్ట్రీమింగ్ సర్వీస్గా నిలిచింది. స్పోర్ట్స్ live కవరేజ్లు కూడా అందుబాటులో ఉంటాయని తెలిపింది. ఒరిజినల్ కంటెంట్తో పాటు Disney, N B C Universal, Peacock, Warner Brothers Discovery, H B O, Paramount వంటి సంస్థల నుంచి అంతర్జాతీయ కంటెంట్కు కూడా ఈ కొత్త జియో హాట్స్టార్లో చూడవచ్చు. ప్లే స్టోర్లో జియో సినిమాకు వంద మిలియన్, హాట్స్టార్కు ఐదు వందల మిలియన్ డౌన్లోడ్స్ డౌన్లోడ్స్ ఉన్నాయని, భారతీయులకు ప్రీమియం వినోదాన్ని నిజంగా అందుబాటులోకి తీసుకురావడమే ఈ ప్లాట్ఫామ్ లక్ష్యమని జియో హాట్స్టార్ సీఈఓ కిరణ్ మణి తెలిపారు. కొత్త స్ట్రీమింగ్ యాప్లో ultra H D four K streaming, multi angle viewing, A I ఆధారిత ఇన్సైట్స్, రియల్ టైమ్ స్టాట్స్ వంటి ఫీచర్లు కూడా ఉన్నాయి. జియో హాట్స్టార్ను ఫ్రీగా చూడవచ్చు. అయితే యాడ్స్ ప్లే అవ్వడంతో పాటు పెయిడ్ వర్షన్లోని కొన్ని కంటెంట్స్ చూడలేకపోవచ్చు. అలాంటి వారి కోసం కొత్త O T T subscription planning one forty nine నుంచి పెయిడ్ ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చారు. జియో హాట్స్టార్ ప్లాన్లు మొబైల్కి మూడు నెలలకు నూట నలభై తొమ్మిది కాగా ఒక సంవత్సరానికి నాలుగు వందల తొంభై తొమ్మిది ఉంది. సూపర్ సబ్స్క్రిప్షన్ కోసం మూడు నెలలకు రెండు వందల తొంభై తొమ్మిది కాగా సంవత్సరానికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది. ప్రీమియం సబ్స్క్రిప్షన్ మూడు నెలలకు నాలుగు వందల తొంభై తొమ్మిది కాగా సంవత్సరానికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించారు. ఇండియాకు చెందిన పది భాషల్లో జియో హాట్స్టార్ కంటెంట్ అందుబాటులో ఉంటుంది. Competition Commission of India C C I, National Company Law Tribunal N C L T గత ఏడాది ఆగస్టులో డిస్నీ, రిలయన్స్ ఇండస్ట్రీస్ విలీనానికి ఆమోదం తెలిపాయి. విలీనంలో భాగంగా రిలయన్స్ కు ప్రత్యక్షంగా పదహారు శాతం, వయాకం పద్దెనిమిది మీడియా వ్యాపారం ద్వారా నలభై ఏడు శాతం వాటా దక్కింది. డిస్నీకి ముప్పై ఏడు శాతం వాటా ఉంది.